నమస్తే. సో ఇలా మనం కళ్ళు ఎలా గీస్తారో చూపెడతాం మీకు. చూడండి, మా గౌడ్ ముందు పోతాడు. సో ఇవాళ మీకు వ్లాగ్లో కళ్ళు ఎట్లా గీస్తారో చూపెడతాం, చూడండి. సో ఇవన్నీ గౌడ్స్ వాళ్ళు వాడే వస్తువులు అనమాట. సో దీని పేరు సీతబద్ద. అండ్ ఇది ఇది కుండ పటం అంటారు దీన్ని. ఇది ఇవి ఇది గుది, దీన్ని గుది అంటారు అనమాట. ఇది మోకు, దీన్ని ఇది ముస్తాదు. సో ఇవి ఇవి అయితే వేసుకుంటాడు తను, చూద్దాం. ఈయన మా గౌడు ఫస్ట్ ఇట్లా కడతాడనమాట. అది ముస్తాదు, ముస్తాదు కడతాడు. మొత్తం దీని కత్తులు ఉంటాయి వెనక బ్యాక్ సైడ్ మొత్తం కత్తులు ఉంటాయి అనమాట. ఈ టూల్ బాక్స్, టూల్ కిట్ ఇది. పైకి పోయినాక అది మన కళ్ళు గీకడానికి మనకు వస్తుంది. దీంతో కళ్ళు గీకుతారు అనమాట ఆ కత్తులతోటే. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కడతారు. వేసుకుంటా అండి ఇప్పుడు మోకు, అదే అంటారు దాన్ని, మోకేనా? మోకు. ఈ విధంగా అయితే నూరుకోవాలి మనం. ఫస్ట్ ఫస్ట్ పైన చెట్టు ఎక్కేటప్పుడు నూరుకుంటారు ఈ విధంగా, షార్ప్ అవ్వడానికి కత్తి. అండ్ అది బ్యాగ్లో బాగా టూల్ బాక్స్లో పెట్టుకుంటాడు. ఇట్లా పెట్టుకొని దీంతో ఇక పైన గీతారు అనమాట కళ్ళు. కుండ కుండలు ఏం లేదు కదా. పా పోదాం పా అన్నాడు పైకి, పోదాం పైకి. ఇక ఇదే చెట్టు ఎక్కేది ఇప్పుడు. ఈ విధంగా ఎక్కుతారు చెట్టు. మామూలుగా అది వేసుకొని ఫస్ట్, తర్వాత కాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు అనమాట. ఇది చాలా క్రిటికల్ కొంచెం, అంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఈజీగా పోతారు. పోతారు. ఒక చేయితోటి మోకు పట్టుకొని అండ్ ఒక చేయితోటి చెట్టు సపోర్ట్ తోటి పై ఎక్కుతున్నాను అనమాట. అండ్ చూసుకోవచ్చు, ఆ విధంగా అయితే ఎక్కుతారు. అండ్ ఇది చాలా వరకు ఈజీ అనుకుంటారు కానీ చాలా హార్డ్ అనమాట. అండ్ వాళ్ళకు బ్యాలెన్సింగ్ చేయడం రావాలన్నమాట. చూసుకోవచ్చు, పైన చివరికి ఈ విధంగా గెల అయితే ఉంటుంది. సో దాంట్లో ఆల్రెడీ ఫిల్ అయిన కళ్ళు ఇప్పుడు తీసుకున్న దాంట్లో పోస్తుండు. కత్తి జాగ్రత్త ఆగురు. సో అట్లా పైన అయితే వాళ్ళు కళ్ళు గీస్తారు అనమాట. కనబడుతుంది కదా, అది కళ్ళు గీసి ఆ పైన ఉన్న కుండలే ఈ పటవలో పోస్తారు. కళ్ళు పోసి కిందకైతే తీసుకురావడం జరుగుతుంది అనమాట.
వీడియో మంచిగా రావట్లే, మేము ఉత్తపోనే.
ఇప్పుడు. సో ఈ విధంగా ఉంటుంది కళ్ళు గిత్త అది అక్కడక్కడ అంటారు దాన్ని. దాన్ని ఏమంటారు మాయా గీసేదాన్ని ఏమంటారు? పైన గోల, పైన గొల ఉంటుంది అనమాట. ఆ గొలని ఇట్లా కత్తితోటి గీస్తారనమాట. సో రోజు కొంచెం రోజు కొంచెం గీస్తా అంటారు, మొత్తం అయిపోతే కళ్ళు అయిపోయినట్టే. సో ఈ విధంగా ఉంటుంది. అది గట్టిగా కడతా అండి కుండని, ఎందుకంటే కోతులు వస్తాయి, కోతులు వచ్చి మొత్తం కుండని పీకేస్తాయి అని చెప్పి నాకు కొంచెం గట్టిగా కడుతుంది అనమాట. ఇప్పుడు అటు అయిపోయింది, ఇంకో గొలకెళ్ళి వస్తాడు ఆయన. సో సేమ్ ఇదే విధంగా అన్ని గొలలు ఆ కళ్ళు తీసి ఆ పట్టలో పోసుకొని కిందకి వస్తాడు అనమాట. అది ప్రాసెస్. సో చెట్టు పైన ఈ విధంగా ఉంటుంది అనమాట. డ్రాప్ పడుతుంది కదా, డ్రాప్ పడే డ్రాప్ కళ్ళు అనమాట. సో వాళ్ళు పెట్టుకున్న ఆ కుండ ఉంది కదా, చిన్న కుండ, దాంట్లో పడుతుంది. అండ్ ఆ పడిన కళ్ళే మనకు తీసుకొచ్చి పోస్తారనమాట. ఫ్రెష్ తీయ అయిపోయింది. అండ్ ఇప్పుడు దిగుతాండు, మనం దాంట్లో కళ్ళు చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఇంత ఫాస్ట్ ఎక్కి ఇంత ఫాస్ట్ దిగుతాండి ఏందే దిగుతాండి ఇప్పుడు. అది చేతిలో ఆ విధంగా ఉంటుంది. మొత్తం పక్కేసుకొని ఇప్పుడు కళ్ళే తీసుకొని వస్తాడు. కళ్ళు ఇట్లా చెట్టు కింద చెట్టు మీద పోస్తారు అనమాట. ప్రతి చెట్టు కళ్ళు కొంచెం అట్లా పోస్తారు. ఆ కళ్ళు చూసుకోవచ్చు మనం అయితే. బుస్సు బుస్సు పొంగుతుంది కళ్ళు, కళ్ళు పోతుంది. ఇప్పుడు మామూలుగా పీపుల్స్ కామన్గా వస్తారు, వాడక పట్టిన వాళ్ళు, వాడక పట్టుడు అట్లా సంథింగ్ ఉంటుంది అనమాట. సో వాడికి ఎంత మా నెలకు?
నెలకు పన్నెండు వందలు.
వాడిక పట్టిన వాళ్ళకి నెలకు పన్నెండు వందలు. ఎన్ని సీసాలు?
రెండు
రెండు సీసాలకు పన్నెండు వందలు అనమాట వాడిక పడితే. సో రెగ్యులర్గా కస్టమర్లు వస్తూ ఉంటారు అనమాట. అండ్ ఈ విధంగా బాటిల్ పోసుకొని వెళ్ళిపోతారు. ఇట్లా ఈ విధంగా కోసుకొని దీంట్లో ఏమంటారు కళ్ళు తాగుతారు అనమాట. సో కళ్ళు తాగడం కోసం ఆకులు వాడతారు అండ్ ఇది కూడా వాడతారు. సో రెండు విధాలుగా తాగొచ్చు కళ్ళు. సో దీన్ని డిజైన్ డిజైన్ చేయని చెప్పా,
నిజం చెప్తే అయిపోలే.
డిజైన్ చేస్తాను ఇప్పుడు దాన్ని దాన్ని ఒక దానా చేసి దాంట్లో కళ్ళు తాగుతారు అనమాట.
మనకా?
సో ఇటు విధంగా అదో ఇట్లా వద్దాం, ఈ విధంగా కళ్ళు అయితే పోస్తారు అనమాట. అది అట్లా పోస్తారు అండ్ ఆకులో కూడా పోసి తాగుతారు అనమాట. ఆకులో పోసి తాగొచ్చు అండ్ ఇట్లా కూడా పోసుకొని తాగొచ్చు అనమాట. సో రెండు విధాలుగా తాగొచ్చు. కొంతమంది చెంబులో పోసుకొని తాగుతారు. తాగుతావు ఒక పట్టు పడదాం.
చెట్టు మీద కళ్ళు చెట్టు కింద తాగితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ మోస్ట్లీ కళ్ళు మంచిది బాడీకి, టెంపరేచర్ కొంచెం తగ్గిస్తుంది అండ్ కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిస్తుంది అండ్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మాకు తెలియని. అండ్ మళ్ళీ ఆ నైఫ్ని షార్ప్ చేస్తుంది అనమాట. సో ఈ ప్రతి చెట్టు ఎక్కే ముందు ఖచ్చితంగా ఈ నైఫ్ని షార్ప్ చేస్తారు. అండ్ మీకు దగ్గరగా చూపెడతా చూడండి. అండ్ ఇది పెద్ద నైఫ్ అనమాట. సో ఈ విధంగా షార్ప్ ఉంది, చాలా షార్ప్ ఉంది. ఎంతంటే మనం జస్ట్ ఇట్లని ముట్టుకుంటే తెగిపోయే అంత షార్ప్ ఉందన్నమాట. అండ్ ఇంకో చిన్న నైఫ్ చూపిస్తా. ఇది ఇది వాళ్ళ బాక్స్ దాన్ని పెట్టిండు. అండ్ చిన్న నైఫ్ ఈ విధంగా ఉంది. ఇది దానికన్నా షార్ప్ ఉంది. ఇది అసలు పెద్ద నైఫ్ కానీ చాలా షార్ప్ ఉంది. అండ్ దీన్ని కళ్ళు పోసి కడిగిండు అనమాట. దీని మీద కళ్ళు పోసి కడిగిండు అనమాట. కళ్ళు పోసి కడిగితే టేస్ట్ బాగుంటుందంట అది మనం గీసేటప్పుడు కళ్ళు. సో ఆ విధంగా వాళ్ళు చెప్పి మనకు కూడా తెలియదు. అండ్ ఇది కడిగి తుడిచి చాలా నీట్గా ఉంచుకోవాలంట నైఫ్ ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఆ నైఫ్ ఎంత షార్ప్ ఉందో చూపెడతారంట మనకు, చూద్దాం ఎంత షార్ప్ ఉందో. అండ్ చూసుకోవచ్చు, అది జస్ట్ టచ్ చేసి ఇట్లా అంటేనే అక్కడ పైన తోలు ఊసేస్తుంది అనమాట. సో అంత షార్ప్ ఉంది. అది జస్ట్ ఆయనే ప్రతిరోజు అది చెక్ చేస్తారంట ఎంత ఎంత షార్ప్ ఉంది నైఫ్ అని చెప్పి. అది ఇట్లా చేయి అడ్డం పెట్టి ఎక్కుతా అంటారు కదా, ఎక్కేటప్పుడు మొత్తం చేయి ముద్దబారిపోద్ది. సో వాళ్ళు అక్కడ చాలా హార్డ్ ఉంటుంది లేయరు. సో ఆ లేయర్ తోటి చెక్ చేస్తారు అనమాట డైలీ. అండ్ ఇప్పుడైతే మనం చూసుకోవచ్చు ఏ విధంగా కళ్ళు గీస్తారని చెప్పి. ఇంతకుముందు వీడియోలో అంత ఇంతకుముందు అంత షార్ప్ లేదు వీడియో. అండ్ ఇప్పుడైతే మీకు చాలా దగ్గర నుంచి జూమ్ చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, చూసేది గెల. అండ్ ఆ గెలని ఇప్పుడు కోస్తుండు. అండ్ కోసిన చివరికి మళ్ళీ ఆ కన్ ఆ కుండ పెడతాడు. కుండ పెట్టి ఆ కుండని గెల కడతాడు అనమాట. సో ఏమవుతుందంటే వన్ వన్ డ్రాప్ పడి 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 ఆ కుండ నిండిపోయాక మళ్ళీ తను మార్నింగ్ ఈవినింగ్ ఎక్కుతాడు అనమాట. మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి ఎక్కుతాడు. ఈ గ్యాప్లో ఎంత అయితే కళ్ళు నిండి ఉంటుందో ఆ నిండిన కళ్ళు ఆయన కింద తీసుకుపోయిన కుండలో పోసుకుంటాడు అనమాట. సో చూడండి మీరు కూడా ఏ విధంగా జరుగుతుందో ప్రాసెస్ అని చెప్పి. మామూలుగా ఎవరైనా కళ్ళు తాగాలనుకుంటే చెట్టు కింద తాగాలన్నమాట. అంటే విలేజెస్లో అట్లా, ఎందుకంటే సిటీస్లో అయితే మోస్ట్లీ అవి కెమికల్స్, చాక్లెట్ అని చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు కళ్ళు టేస్ట్ కోసం, ఆ ఫ్లేవర్ కోసం అసలు ఒరిజినల్ కళ్ళు లేకుండానే వాళ్ళు కళ్ళు తయారు చేస్తారు విత్ కెమికల్స్. అవి అసలు మన బాడీకి చాలా హాని కలిగిస్తాయి అన్నమాట. సో జాగ్రత్త, కళ్ళు ఆ విధంగా తాగేటప్పుడు హెల్త్ కూడా ఖరాబ్ అయిద్ది.
చెట్టు నుంచి తీసిన కళ్ళు కళ్ళు కాంపౌండ్ తీసుకుపోతారు. అంటే ఇక కళ్ళు తాగే ఒక ప్లేస్ ఉంది, అడ్డా. సో ఆ ప్లేస్కి మనం ఇప్పుడు వెళ్దాం, ఏ విధంగా ఉంటుందో చూపెడతాం, మీరు చూడండి. సో అక్కడ మీకు చివరికి కనబడుతుంది కదా, చుట్టూ స్క్వేర్ షేప్లో తాటి చెట్లు వేసారనమాట. సో ఈ మధ్యలో కళ్ళు పెట్టి ఎవరెవరికి కావాలంటే వాళ్ళకి అందరికి పోస్తారు. సో మీరు ఆ ప్రాసెస్ చూపెడతా చూడండి. అండ్ ఇది చూడండి చుట్టుపక్కల మొత్తం తాటి చెట్లు. అండ్ ఈ విధంగా అయితే ఉంటుంది ప్లేస్. అట్లా అందరికీ అంటే వాడిక పట్టిన వాళ్ళకి వాడిక పోస్తాడు, అండ్ మామూలుగా వచ్చే వాళ్ళకు వాళ్ళకి పోస్తారు. ఇది ఒక సీసా అనమాట. ఈ చెంబు నిండా సీసా. అండ్ ఇది సీసా ఖరీదు ఫార్టీ రూపీస్ అనమాట. సో ఇట్లా బాటిల్ ఒక బాటిల్ నింపితే వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట ప్రాసెస్. సో ఇది వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.